Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Genesis, chapter 26, verse 29.
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము ఆదికాండం 26వ అధ్యాయం 29వ వచనము.
Thou art now the blessed of the Lord.
ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవు.
Genesis 26:29 records the words of Abimelech.
ఆదికాండం 26వ అధ్యాయం 29వ వచనము, అది అబీమెలెకు యొక్క మాటలు రాయబడ్డాయి.
He is the king of the Philistines.
ఆయన ఫిలిష్తీయుల యొక్క రాజు.
He is seeking a peace agreement with Isaac.
ఆయన ఇస్సాకుతో కూడా సమాధాన సంబంధమైనటువంటి ఆ యొక్క సంధిని కోరుతా ఉన్నాడు.
Abimelech and his men had come to Isaac after previously treating him with hostility and driving him away.
అబీమెలెకు తర్వాత ఆయన యొక్క ప్రజలు ముందుట చూస్తే ఒక సందర్భంలో ఆ యొక్క ఆయనను వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి, ఇస్సాకును వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి.
Isaac. And now recognizing God's blessing on Isaac,
ఇప్పుడు ఇస్సాకు మీద ఉన్నటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని గుర్తించి
and they seek to secure a peaceful relationship by asking Isaac to swear that he will not harm them.
వారికి ఏమాత్రం కూడా హాని చేయను అనేటువంటి ఆ యొక్క ఇస్సాకును అడిగి ఆయనతో కూడా సమాధాన సంబంధమైనటువంటి సంధిని వారు చేసుకుంటున్నారు.
Amalek claims that they had treated Isaac well. Amalek is telling that, oh, we have seen you very well
ఆ యొక్క అమాలేకు చెప్తా వస్తున్నారు ఏంటంటే, మిమ్మల్ని బాగా చూశాను,
and we have sent you away in peace.
నేను సమాధానంగా నిన్ను మేము పంపించాము.
Actually, they fought and sent him.
అసలుగా చూస్తే ఆయనతో పోట్లాడి పంపించారు.
So this verse highlights the Philistines' desire to maintain a peaceful and beneficial relationship with Isaac.
ఈ యొక్క వచనం చూస్తే ఇస్సాకుతో కూడా వారు సమాధాన సంబంధమైన తిరిగి వారి కొరకే లాభదాయకమైనటువంటి ఆ యొక్క పరిస్థితి గురించి వారు సంధి చేసుకుంటున్నారు.
లాభదాయకమైన. And acknowledging that he is blessed by God.
ఆయన దేవుని చేత దీవించబడ్డాడని గుర్తిస్తున్నారు.
They recognize that having Isaac as an ally rather than an enemy, it is best, it will be useful for them.
వారికి ఈ యొక్క ఇస్సాకు శత్రువు కంటే కూడా మిత్రుడిగా ఉండటమే మేలైనటువంటి సంగతి అని వారు గుర్తించారు.
So Abimelech's words also reflect an attempt to rewrite history.
అబీమెలెకు యొక్క మాటలు చూస్తే చరిత్రను తిరిగి రాయటానికి కొరకైనటువంటి మాటలుగా ఉన్నాయి.
Yeah, somewhat that is portraying their actions in a more favorable light than the reality in their previous hostility.
వారు
Earlier, they have shown enmity, but today they want to cover it by showing the friendship.
మునుపు చూస్తే వారు తమ యొక్క శత్రుత్వాన్ని చూపించినారు. అయితే ఇప్పుడు తమ యొక్క స్నేహాన్ని చూపించడం ద్వారా అది ఆ యొక్క శత్రు స్నేహాన్ని కలిగి ఉండాలని కోరుతా వచ్చారు.
In the historical context of the ancient Near East countries,
తూర్పు దేశాల ఆ యొక్క ప్రాంతంలో ఆ చరిత్రాత్మకమైనటువంటి సంగతులు,
The treaties or the covenants between different groups were very crucial.
వేరు వేరు ఆ యొక్క గుంపుల మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క సందులు, ఆ యొక్క సంధి చేయటం అనేటువంటిది అది చాలా క్లిష్టమైనదిగా ఉండేది, చాలా ప్రాముఖ్యమైనదిగా ఉండేది.
That's very important because those covenants ensured peace and mutual security.
ఆ యొక్క ప్రమాణాలు చూస్తే ఇద్దరు పరస్పరమైనటువంటి సమాధానము ఆ యొక్క వారు కలిగి ఉండటానికి చేసేవారు.
So Abimelech's request for a treaty reflects the common practice of the forming alliances.
ఈ యొక్క అబీమెలెకు ఇస్సాకుతో చేసినటువంటి ఆ యొక్క సంధి చూస్తే ఆ ప్రమాణము వారి మధ్యలో ఆ యొక్క సంధి చేసుకునే దాని కొరకైనటువంటిది.
ఒక సంధి చేసుకునేదాన్ని. Especially when one party recognizes the strength and the divine favor of the other.
ప్రత్యేకంగా ఈ ఎదుటి వ్యక్తి యొక్క దైవికమైనటువంటి ఆ యొక్క శక్తిని గుర్తించినప్పుడు
They will come to this treaty.
వారు ఇటువంటి సంధి ప్రమాణాలు చేసుకోవడానికి వస్తారు.
So the earlier conflicts between Isaac and the Philistines over wells and the territory had created tension
మునుపు ఉన్నటువంటి ఈ యొక్క అబీమెలెకు, ఈ యొక్క ఫిలిష్తీయులకు తర్వాత ఇస్సాకు ఉన్నటువంటి ఆ యొక్క పోట్లాటలన్నీ కూడా వారి మధ్యలో ఎంత ఆ యొక్క బావులను బట్టి వారి హృదయాల్లో ఎంతో కలవరాన్ని తెచ్చింది.
because of the wells. But now, with Isaac's continued prosperity,
కానీ ఇప్పుడు ఈ యొక్క ఇస్సాకు ఎడతెగకైన వర్ధిల్లిన స్థితిని బట్టి
so the Philistines seek to avoid future conflicts.
ఫిలిస్తీన్లు ఇంకా భవిష్యత్తులో ఎంతో పోట్లాడకూడదు అనేటువంటి ఆ యొక్క తీర్మానానికి వచ్చారు.
Abimelech is telling to Isaac,
అబీమెలెకు ఇస్సాకుతో అంటున్నాడు,
so we treated you very well in the past. It is a diplomatic attempt to smooth over the grievances.
అంటే ఆయన చేసినటువంటి ఆ యొక్క నష్టాలన్నింటినీ కూడా సర్దుమణిగించుకోవడానికి ఆయన ఆ రీతిగా మాట్లాడుతూ వచ్చాడు.
Oh, we have treated you very well.
మేము నిన్ను చాలా బాగా చూసుకున్నాం.
In reality, Isaac has been forced to move multiple times due to the Philistines' action.
వాస్తవికంగా ఇగో ఫిలిష్తీయుల కార్యాన్ని బట్టి ఇస్సాకు అనేక సార్లు ఆ స్థలాన్ని విడిచిపెట్టి పోవటానికి ఎన్నోసార్లు ఒత్తిడి చేయబడ్డాడు.
But now they want to present themselves as peaceful.
ఇప్పుడు వారు తమను తామే ఏదో సమాధానం కలిగినటువంటి వారుగా చూపించుకోవాలనుకుంటున్నారు.
Yeah, to secure this favorable agreement.
వారు ఈ యొక్క ఎంతో మంచి ప్రమాణాన్ని వారు కలిగి ఉండాలని
So this verse also emphasizes the power of God's blessing.
ఈ యొక్క వచనము దేవుని యొక్క వాగ్దానం యొక్క శక్తిని తెలియజేస్తా ఉంది.
What does it mean?
దాని అర్థం ఏంటి?
When God blesses you, that blessing will change the hearts and actions of other people.
దేవుడు నిన్ను దీవించినప్పుడు అది ఇతరుల యొక్క హృదయాలను వారి యొక్క మనసులను అది మార్చివేస్తుంది.
The recognition of God's favor on Isaac leads Philistines to seek peace,
దేవుడు ఈ యొక్క ఇస్సాకుపై ఉంచినటువంటి ఆ యొక్క దయను బట్టి ఈ వారు సమాధానాన్ని, ఫిలిష్తీయులు సమాధానాన్ని వెతుక్కుంటూ వచ్చారు.
though they had previously opposed him.
మునుపు చూస్తే వారు ఆయన్ని ఎదిరించినా కూడా
So this reflects the biblical principle that when God is with his people,
ఇది బైబిల్ పరమైనటువంటి దైవికమైన నియమాన్ని తెలియజేస్తుంది ఏంటంటే, దేవుడు తన ప్రజలతో ఉన్నప్పుడు
it can have a transformative effect on those around them,
మన చుట్టూ ఉన్నటువంటి వారిపై కూడా అదెంతో మార్పు తెచ్చేదిగా ఉంది.
even turning former adversities into allies.
అక్కడ చూస్తే ఇంకా ఎంతో విరోధమైనటువంటి పరిస్థితులను కూడా ఎంతో సమాధానానికి తీసుకొని వస్తాయి.
So this verse also touches on the theme of forgiveness
ఈ యొక్క వచనము కూడా ఈ యొక్క క్షమాపణ అనేటువంటి ఒక అంశాన్ని గుర్తు చేస్తా ఉంది.
and also possible reconciliation.
ఇంకా సాధ్యమైనంత ఆ యొక్క తిరిగి సమాధాన పడటాన్ని గురించి మాట్లాడుతుంది.
So while Abimelech's words may not fully reflect the truth,
అబీమెలెకు యొక్క మాటలు సంపూర్ణమైనటువంటి సత్యాన్ని తెలియజేయకపోయినా,
because they treated him very badly earlier, today he is telling that we treated you very well. It is not true.
ఎందుకంటే మునుపు చూస్తే ఇస్సాకును వారు ఎంతో హింస పెడతా వచ్చినారు, కానీ మేము ఎంతో బాగా చూసుకున్నామని అంటా ఉన్నారు. అది సత్యం కాదు.
No, but Isaac is given the opportunity to respond with grace and to build a peaceful future.
ఇప్పుడు ఈ యొక్క ఇస్సాకు ఆయన ఎంతో దయగలిగి ఆ యొక్క మాటకు స్పందించడానికి, భవిష్యత్తులో వారితో కూడా ఎంతో సమాధాన సంబంధమైన నిబంధన కలిగి ఉండటానికి కొరకై ఆ ఇస్సాకు అవకాశం ఇవ్వబడింది.
If Isaac dwells on the past wrong things done by the Philistine,
ఇస్సాకు గనక ఒకవేళ ఈ యొక్క ఫిలిస్తీన్లు చేసినటువంటి ఆ తప్పుడు విషయాలపైన తన మనసు చెందింటే ఇప్పుడు మరలా సమస్య ఉంటుంది.
then again problem will be there. So it highlights the importance of moving forward in relationships, especially when God's hand is clearly at work.
ప్రత్యేకంగా దేవుని యొక్క హస్తం పనిచేస్తా ఉన్నప్పుడు ఈ యొక్క సంబంధాల్లో ఇంకా ముందుకు కొనసాగడం అనేటువంటి చాలా ప్రాముఖ్యము.
So we must have good relationship.
మంచి సంబంధాలు మనం కలిగి ఉండాలి.
Also, this verse serves as climatic point in the narrative of Isaac's dealings with Philistines.
ఈ యొక్క ఇస్సాకు ఫిలిస్తీన్లతో కూడా ఆయన కలిగి ఉన్నటువంటి ఆ యొక్క సంబంధాల విషయమే ఇదే ముగింపు అంశంగా ఉంటా వచ్చింది.
It is a climatic, తారాస్థాయి, ముగింపు కాదు.
క్షమించండి, తారాస్థాయిగా అది ఉంటా వచ్చింది.
Abimelech's speech is a mixture of diplomacy and acknowledging of Isaac's divine blessing.
అక్కడ చూస్తే ఆ యొక్క ఇస్సాకు ఇచ్చినటువంటి ఆ యొక్క సమాధానము, క్షమించండి, అబీమెలెకు యొక్క మాట
Abimelech's speech, it is a mixture of diplomacy, ఒక పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడు, and also is acknowledging Isaac's divine blessing.
ఒక పెద్ద మనిషిలాగా ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా ఇస్సాకు యొక్క దైవికమైనటువంటి ఆశీర్వాదాలను ఒప్పుకుంటున్నాడు.
So this verse is structured to emphasize the contrast between the Philistines' past actions and their current recognition of Isaac's status.
ఈ యొక్క వచనము ఫిలిస్తీన్ల యొక్క గడిచినటువంటి చేసినటువంటి ఆ కార్యాలు, తర్వాత భవిష్యత్తులో వారు ఆయనతో కలిగి ఉన్నటువంటి సంబంధాన్ని గూర్చి సూచిస్తా ఉంది.
When people see that God's blessing is upon you,
ప్రజలు దేవుని యొక్క ఆశీర్వాదం నీతో ఉందని వారు చూసినప్పుడు ఇదే వారు చేస్తా ఉంటారు.
oh, this is what they will do. See what is written here?
ఇక్కడ రాయబడింది ఏంటి?
You are blessed by the Lord is particularly significant here.
నువ్వు యెహోవా ఆశీర్వాదం పొందినవాడు అంటే అది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది.
Now it marks a clear recognition of God's presence in Isaac's life.
ఇస్సాకు యొక్క జీవితంలో ఎంతో స్పష్టమైనటువంటి రీతిలో దేవుని యొక్క సన్నిధిని గుర్తించటము.
And a foreign king is acknowledging it.
అక్కడ చూస్తే అన్యుడైనటువంటి రాజు ఆ సంగతిని గుర్తిస్తున్నాడు.
So this acknowledgement by a foreign king adds weight to the narrative.
ఈ యొక్క అన్యుడైనటువంటి ఈ యొక్క రాజు ఆ యొక్క సంగతిని గుర్తించడం అంటే దీనికి అదెంతో శక్తివంతంగా ఉంది.
What does it Mean?
దాని అర్థం ఏంటి?
The blessings of God, not only they will be evidently seen by those who follow him,
దేవుణ్ణి వెంబడించేటువంటి వారి యొక్క జీవితాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలు వాస్తవికంగా కనబడటం మాత్రమే కాదు,
వారు మాత్రమే చూడటం కాదు, but they are also seen by the outsiders who are outside the covenant.
వారు మాత్రమే చూడటం కాదు, వారు నిబంధనకు వెలుపటున్నటువంటి వారు కూడా వారు దాన్ని చూడగలుగుతారు.
How can we apply these truths today?
ఈ సత్యాన్ని మనము ఈ దినాన ఏ రీతిగా అన్వయించుకోవచ్చు?
So this verse serves as a reminder of the power of God's blessing,
ఈ యొక్క వచనము దేవుని యొక్క వాగ్దానము ఆ దీవెనకున్నటువంటి ఆ శక్తిని తెలియజేస్తా ఉంది.
the presence of God in our lives.
మన జీవితాల్లో దేవుని యొక్క సన్నిధిని తెలియజేస్తా ఉంది.
When God is clearly with us,
దేవుడు ఎంతో స్పష్టంగా మనతో ఉన్నప్పుడు
it can lead to opportunities for peace and reconciliation,
దేవుడు అది ఎటువంటి దారి తీస్తుందంటే అది సమాధానము పడటానికే దారి తీస్తా ఉంటుంది.
even with those people who have been sources of conflict earlier.
ఎవరైతే మునుపు ఈ యొక్క పోరాటాలకు కారణమైతా వచ్చినారో వారితో కూడా సమాధాన పడే స్థితి చూస్తాయి.
So this verse challenges believers to respond to such opportunities with grace.
అటువంటి యొక్క అవకాశాలకు ఎంతో దయగలిగి ఆ యొక్క స్పందించాలని విశ్వాసులు కోరబడుతున్నారు.
We have to focus on building a peaceful future rather than holding on to our past wrongs.
మనము గతంలో జరిగినటువంటి ఆ యొక్క నష్టాలను పట్టుకోకుండా భవిష్యత్తు కొరకైనటువంటి నిరీక్షించే వారంగా మనం ఉండాలి.
See, we should not hold fast the past failures or wrong things or criticisms.
మరియు గతంలో జరిగినటువంటి ఆ యొక్క తప్పుడు సంగతులు కానీ విమర్శలు కానీ వాటిని మనం పట్టుకొని ఉండకూడదు.
But we must focus on building a peaceful future.
మనం సమాధానకరమైనటువంటి ఆ యొక్క భవిష్యత్తును కట్టుకోవటానికి చూడాలి.
It also encourages Christians to trust that God's favor can open doors for positive relationships.
దేవుని యొక్క ఆ యొక్క దయ చూస్తే అది అనేకమైనటువంటి అనుకూలమైనటువంటి ద్వారాలు అది తెరిచేదిగా ఉంది. ఎందుకొరకంటే సమాధాన సంబంధమైన నిబంధన కలిగి ఉండటానికి.
When God's grace is upon you,
దేవుని యొక్క కృప నీ మీద ఉన్నప్పుడు, దేవుని ఆశీర్వాదం నీపై ఉన్నప్పుడు,
when God's blessing is upon you, those people who opposed you in the past, they will come to have peaceful agreement with you.
గతంలో నిన్ను ఎదిరించినటువంటి వారు నీ యొద్దకు వచ్చి నీతో సమాధాన పడాలని కోరుతారు.
From the life of Isaac, what we learn?
ఇస్సాకు జీవితం నుండి మనం ఏం నేర్చుకుంటున్నాం?
In such a situation, don't dig the past.
అటువంటి పరిస్థితుల్లో గతాన్ని త్రవ్వుకోకూడదు.
You are the child of a prince of peace.
నువ్వు సమాధానాధిపతి యొక్క కుమారుడవు.
So you have to extend peace.
నువ్వు సమాధానాన్ని తెలియచేయాలి.
Just as Isaac's blessings was recognized by Abimelech,
ఏ రీతి అయితే అబీమెలెకు ఇస్సాకు యొక్క ఆశీర్వాదాలు గుర్తించాడో,
our life should reflect God's presence in a way that draws others towards peace.
మన యొక్క జీవితము కూడా అలాగే ఇతరుల యొక్క సమాధానాన్ని దేవుని వైపు నడిపించేదిగా మన జీవితం ఉండాలి.
So this verse reflects God's loving nature.
ఇది ఈ యొక్క వచనము దేవుని యొక్క ప్రేమ కలిగినటువంటి స్వభావాన్ని తెలియజేస్తా ఉంది.
What is that?
అదేంటది?
Yeah, his blessing upon us can lead to peace and reconciliation.
ఆయన మనపై ఉంచినటువంటి ఆ యొక్క ఆశీర్వాదము సమాధానము సమాధాన పడటానికి సహాయపడుతుంది.
God's love is evident in the way he works through his people.
ఆయన తన ప్రజల ద్వారా పనిచేసేటువంటి ఆ యొక్క విధానాన్ని బట్టి దేవుని యొక్క మార్గం ఎంతో స్పష్టంగా ఉంటుంది.
It will bring positive change in relationships.
అది ఈ యొక్క సంబంధాలు చూస్తే ఎంతో అనుకూలమైనటువంటి మార్పును తెస్తుంది.
It will transform the Hostility into peace.
అది ఈ యొక్క విరోధ భావాన్ని అంతటిని కూడా సమాధానపరుస్తుంది.
So the fact that Isaac's former adversaries sought peace because they saw God's blessing on him.
అక్కడ చూస్తే ఈ యొక్క ఇస్సాకున్నటువంటి విరోధులు సమాధానాన్ని ఎందుకు వెతుకుతా వచ్చారంటే ఇస్సాకుపై ఉన్నటువంటి దేవుని ఆశీర్వాదాన్ని బట్టి.
So even in our lives, the former adversaries, they may seek peace with us.
మన జీవితాల్లో కూడా మునుపున్నటువంటి ఆ యొక్క విరోధులు మనతో సమాధానాన్ని వెతకవచ్చు.
Oh, that will soften their hearts.
అది వారి హృదయాన్ని మృదుపరుస్తుంది.
Such blessing will open way for reconciliation.
అటువంటి ఆ యొక్క విషయము ఆ యొక్క సమాధాన పడటానికి దారితీస్తుంది.
God's love is also shown in his continued faithfulness to Isaac.
దేవుని యొక్క ప్రేమ ఎల్లప్పుడూ ఎప్పటికి కూడా ఈ ఇస్సాకు యొక్క జీవితంలో తన ఎడతెగని విశ్వాస్యతను బట్టి చూపించు.
God's love is also shown in his continued faithfulness towards Isaac.
దేవుని యొక్క ప్రేమ ఎడతెగకుండా ఇస్సాకు పక్షాన వచ్చినటువంటి విశ్వాస్యతను బట్టి చూపించబడింది.
And despite the challenges Isaac faced,
ఇస్సాకు ఎదుర్కొన్నటువంటి అనేకమైన సవాళ్ళున్నా కూడా
God's blessings were so evident.
దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎంతో కనబడేట్లుగా ఉంటా వచ్చాయి.
Those who once opposed him came to seek his favor and friendship.
ఎవరైతే ఒకానొక సమయంలో ఆయనను ఎదిరిస్తా వచ్చినారో ఇప్పుడు ఆయనతో సమాధాన పడటానికి, తిరిగి ఆయనతో స్నేహం చేయడానికి తిరిగి వచ్చారు.
So God's love and blessings, when they see, they will have so much impact in the world around us.
మనపై దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు అది లోకంపై ఎంతో ప్రభావాన్ని చూపేదిగా ఉంటుంది.
Yeah, this verse also connects to Jesus Christ.
ఈ యొక్క వచనం కూడా యేసు ప్రభు వారికి సూచిస్తా ఉంది.
Oh, he is a reconciler and also is the Prince of Peace.
ఆయనే సమాధానపరచువాడు, సమాధాన అధిపతి.
Just as God's blessings on Isaac led to peace with his former enemies,
ఏ రీతి అయితే ఇస్సాకు యొక్క సమాధానము తన యొక్క మునుపున్నటువంటి ఆ శత్రువులతో సమాధాన పట్టడానికి సహాయపడిందో,
ఇస్సాకు యొక్క ఆశీర్వాదం.
ఇస్సాకు యొక్క ఆశీర్వాదము,
Jesus, the ultimate bearer of God's blessing,
యేసుక్రీస్తు ప్రభు వారే ఆయన దేవుని ఆశీర్వాదాలు కలిగినటువంటి వాడు.
and it came to bring reconciliation between God and humanity.
అది మానవాళికి తర్వాత దేవునికి మధ్యలో సమాధానాన్ని తీసుకుని వచ్చింది.
Through his life, death, and resurrection,
ఆయన జీవితము, మరణ, భూస్థాపన, పునరుత్థానం ద్వారా
Jesus made peace possible,
యేసుక్రీస్తు ప్రభు వారు ఈ సమాధానాన్ని సాధ్యపరిచాడు.
not only between us and God, but also among the people.
మన మధ్యలో తర్వాత దేవునికి మధ్యలో మాత్రమే కాకుండా ప్రజల మధ్యలో కూడా చేశాడు.
Jesus' role as the Prince of Peace,
యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానాధిపతిగా
yeah, we all read in Isaiah 9:6.
యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం మనం చదువుతాము.
He reflects the same principles seen in Isaac's life.
అవే నియమాలను ఇస్సాకు యొక్క జీవితంలో మనం చూస్తాము.
So God's favor leads us to the opportunities of peace.
దేవుని యొక్క దయ చూస్తే సమాధాన పడేటువంటి అవకాశాలను కలగజేస్తుంది.
Our enemies will be becoming friends with us when God blesses us.
దేవుడు మనల్ని దీవించినప్పుడు మన శత్రువులు సహా మనకు మిత్రులు అవుతారు.
So in this way, Isaac is a foreshadow of Lord Jesus Christ.
ఈ విధానంలో చూస్తే ఇస్సాకు యేసుక్రీస్తు వారికి ఆయన ముందు ఛాయగా ఆయన ఉన్నాడు.
So you and I, what we have to do, what we have learned today, though enemies are there, though they are troubling Us, we must live a faithful life.
నువ్వు నేనేం చేయాలి? ఏదైనా మనం ఏం నేర్చుకున్నాం? శత్రువులు ఉన్నా కూడా, వారు మనం కష్టపెట్టినా కూడా మనం నమ్మకమైన జీవితాన్ని జీవించాలి.
As a result of that, God will bless us.
దానికి ప్రతిఫలంగా దేవుడు మనల్ని దీవిస్తాడు.
Your ways must be right in the sight of God.
నీ మార్గాలు దేవుని యొక్క దృష్టిలో చూస్తే సరి అయిన విధంగా ఉండాలి.
And then what God will do?
అప్పుడు దేవుడు ఏం చేస్తాడు?
God will make your enemies also to become friends with you.
ఆయన నీ యొక్క శత్రువులను కూడా నీ యొక్క మిత్రులుగా ఆయన చేస్తాడు.
That is what we read
అదే మనం చదువుతాము
in 16th chapter of Proverbs,
సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో 7వ వచనములో,
in verse 7. When a man's ways please the Lord, he maketh even his enemies to be at peace with him.
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును.
That is what is done in the case of Philistines and Isaac.
ఇక ఫిలిష్తీయులు తర్వాత ఇస్సాకు ఆ యొక్క సందర్భం విషయంలో అలాగే జరిగింది.
When people see God with you,
ప్రజలు దేవుడు నీతో కూడా ఉండటం చూసినప్పుడు, దేవుని యొక్క దయను ఆనందిస్తున్నప్పుడు,
when you are enjoying the favor of God, when the people around you see the blessings of the Lord upon you,
దేవుని యొక్క ఆశీర్వాదము నీపై ఉండటము నీ చుట్టూ ఉన్నవారు చూసినప్పుడు దాని అర్థం ఏంటి?
what does it mean? Philistines were also observing Isaac.
ఫిలిష్తీయులు కూడా ఇస్సాకును వారు గమనిస్తా వచ్చారు.
The worldly people around you, they will observe you.
నీ చుట్టూ ఉన్నటువంటి లోక సంబంధులు వాళ్ళు నిన్ను గమనిస్తూ ఉంటారు.
Then they will come to the conviction.
అప్పుడు వారు ఒప్పుదలలోనికి వస్తారు.
Oh, let us not treat him as an enemy.
ఈ యొక్క వ్యక్తిని మనం శత్రువుగా చూడకూడదు.
Oh, let us have friendship with him.
ఈయనతో కూడా స్నేహాన్ని కలిగి ఉంటాం, ఈయనతో సమాధానం కలిగి ఉంటాం.
Let us have peace with him. Yeah, we must be peace lovers.
మనము సమాధానాన్ని ప్రేమించే వారంగా ఉండాలి.
Oh, when they come forward, okay, agree for peace.
వారు ముందుకు సమాధాన పట్టడానికి ముందుకు వచ్చినప్పుడు దానికి అంగీకరించాలి.
Not that we will become a part of their culture,
అంటే వారి యొక్క సంస్కృతిలో ఏదో భాగం అవుతామని కాదు,
but maintaining our separation.
మన యొక్క ప్రత్యేకతను కలిగి ఉంటూ
Let us have this peace and reconciliation.
ఈ యొక్క సమాధానము సమాధాన పడే స్థితిని కలిగి ఉందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, when you bless us, others also will see.
ప్రేమగల పరలోకపు మా తండ్రి, ప్రభా, నువ్వు మమ్మల్ని దీవించినప్పుడు ఇతరులు కూడా దాన్ని చూడగలుగుతారు.
Instead of treating us as enemies, they will treat us as friends.
ప్రభా, వారు మమ్మల్ని శత్రువులుగా చూసేదానికి బదులుగా వారు మమ్మల్ని మిత్రులుగా చూస్తారు.
When our ways are pleasing in thy sight,
ప్రభా, మా మార్గాలు నీ దృష్టికి సంతోషాన్ని ఇచ్చేవిగా ఉన్నప్పుడు
it is written by King Solomon that thou will make our enemies also as our friends.
సొలొమోను చేత రాయబడింది, ప్రభా, మా యొక్క శత్రువులను సహా నువ్వు మిత్రులుగా చేస్తావు.
Literally, we are seeing it in the life of Isaac.
అక్షరానుసారంగా ఇస్సాకు యొక్క జీవితాలు మేము చూస్తున్నాం.
Philistines, once they were so hostile to Isaac,
ఫిలిష్తీయులు చూస్తే ఒకానొక సమయంలో ఇస్సాకు నాకు ఎంతో విరోధంగా వారు ఉంటా వచ్చారు.
but they came forward.
అయితే వారు ముందుకు వచ్చారు.
They wanted to maintain peace.
వారు సమాధానాన్ని కలిగి ఉండాలని కోరారు.
We also, O Lord, we may learn some lessons, O Lord, from these things.
ఓ ప్రభా, మేము కూడా ప్రభా ఈ యొక్క అంశాల నుండి మేము కూడా కొన్ని పాఠాలు నేర్చుకున్నట్లుగా చేయండి.
Though others may look at us, O Lord, in a hostile way,
ప్రభా, తన ఇతరులు మమ్మల్ని ఎంతో విరోధ భావంతో చూసినా కూడా ప్రభా మా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా సహాయపడండి.
help us not to leave our faith. Our life may be pleasing in thy sight.
ప్రభా, మా యొక్క జీవితం నీ దృష్టికి ఎంతో సంతోషాన్ని ఇచ్చేదిగా ఉన్నట్లుగా చేయండి.
Then you will bless us.
అప్పుడు నువ్వు మమ్మల్ని దీవిస్తావు.
Then others will see it.
అప్పుడు ఇతరులు దాన్ని చూడగలుగుతారు.
Thy name will be glorified and we also can enjoy peace.
ప్రభా, అప్పుడు నీ యొక్క నామం మహింపరచబడుతుంది. అప్పుడు మేము కూడా సమాధానం కలిగి ఉంటాం.
Lead us throughout this day.
ప్రభా, ఈ దినమంతటి కొరకే మీరు మమ్మల్ని నడిపించండి.
Help us to understand these truths.
ప్రభా, ఈ సత్యాన్ని గ్రహించినట్లుగా సహాయపడండి.
Help us to implement them in Our own lives.
మా సొంత జీవితాల్లో వీటిని మేము ఆ యొక్క కలిగి ఉన్నట్లుగా చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.